శ్లోకాల్లో వరుసగా శంకరాచార్యుల వారు చూపించి ఇటువంటి సంసారం నుంచి నన్ను అనుగ్రహించు, నాకు కరావలంబనాన్ని ప్రసాదించి నన్ను అనుగ్రహించు అని ఇక్కడ శంకరాచార్యుల వారు ప్రార్థించారు. కాబట్టి అంటే అక్కడికి ఏమైంది, అసలు మనం ఏం ప్రార్థించాలి, ఏం చెయ్యాలి అనేటటువంటి దాన్నంతా కూడా చూపించారు. అంటే ఇక్కడ విశేషం ఏమిటంటే ఒక స్తోత్రంలోనేమో ఈ సంసారాన్ని వర్ణించి ఇది ఎంత దుఃఖమయంగా ఉన్నది అనేటటువంటి దాన్నంతా కూడా వర్ణించి దీని నుంచి నన్ను బయటపడి నాకు ముక్తిని ప్రసాదించు అనేటటువంటి ప్రార్థనను దీంట్లో చేసి చూపించారు. అలాగే ఇంకో స్తోత్రంలో ఈ లక్ష్మీ నరసింహ పంచరత్న స్తోత్రంలో ఏం చేశారు అని అంటే ఈ సంసారం నుంచి బయటపడడానికి ఏ జ్ఞానం అయితే మనకు కావాలో ఆ జ్ఞానాన్ని దీంట్లో చూపించారు. ఏ తత్వజ్ఞానాన్నైతే మనం పొంది ఈ సంసారం నుంచి బయటపడగలు పడగలుగుతామో అటువంటి తత్వజ్ఞానం, అసలు తత్వం అంటే ఏమిటి, దాన్ని మనం ఎలా పొందాలి, ఆ మార్గంలో ఎలా వెళ్ళాలి, దాని విచారణ ఎలా చెయ్యాలి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా ఈ లక్ష్మీ నరసింహ పంచరత్న స్తోత్రంలో చూపించారు. అంటే ఒక్క శ్లోకం దాంట్లో చివరికి ఒక శ్లోకం వస్తుంది, ఏమిటి? తవహితమేకం వచనం వక్ష్యే శృణు సుఖకామో యది సతతం అని. ఏమిటి దీని అర్థం అంటే, నీ హితం కోసం నేను ఒక మాటను చెప్తూ ఉన్నాను, జాగ్రత్తగా విను అని. ఏమిటి? నిజంగా నీకు గనక సుఖాన్ని పొందాలి, శ్రేయస్సుని పొందాలి, ఈ సంసారం నుంచి బయటపడాలి అనేటటువంటి ఆ కోరిక కనుక నీకుంటే నీ హితం కోసం నేను ఒక మాట చెప్తాను విను అన్నారు. ఏమిటి అనంటే, స్వప్నే దృష్టం సకలం హి మృష జాగ్రత్త చ స్మర తద్వదితి అని చెప్పారు. అంటే ఏమిటి? ఆ అద్వైత తత్వాన్ని నువ్వు తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. ఇది అద్వైత తత్వం అంటే ఇలా ఉంటుంది. ఈ అద్వైత తత్వాన్ని నువ్వు చక్కగా తెలుసుకుని, అంటే దానికి కావలసినటువంటి సాధననంతా కూడా నువ్వు చేస్తే అప్పుడు తప్పకుండా ఈ సంసారం నుంచి నువ్వు బయటపడగలుగుతావు అనేటటువంటి మాటని అక్కడ చెప్పారు. స్వప్నే దృష్టం సకలం హిమృష జాగ్రత్త చ స్మర తద్వదితి అని ఎంతో స్పష్టంగా ఆ అద్వైత తత్వాన్ని ఇక్కడ ఉపదేశించారు. ఎందుకంటే అసలు అద్వైత తత్వం అద్వైతత్వం అంటే ఏమిటి? అద్వైతం అనంటే ఏమిటి? రెండో వస్తువు లేదు అనేది దీని యొక్క అర్థం. ఉన్నది ఒకే ఒక్క వస్తువు, రెండో వస్తువు అనేది లేదు అని దాని యొక్క అర్థం. అంటే రెండో వస్తువు పారమార్థికంగా లేదు, పారమార్థికమైనటువంటి వస్తువు ఒకటే ఉండేది, రెండవ వస్తువు పారమార్థికంగా లేదు అని దాని యొక్క అర్థం. అదే అద్వైత తత్వము అని అంటే. ఈ విషయాన్ని ఇప్పుడేదో రెండు మాటల్లో ఈ విషయం చెప్పేయడం అయిపోయింది, విన్నప్పుడు కూడా ఏదో కాస్త అర్థమైనట్టుగా ఉంది. కానీ దీన్ని ఇలాగే మననం చేస్తూ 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 సంపూర్ణంగా దాన్ని సాక్షాత్కరించుకున్నప్పుడు, అనుభవంలోకి తెచ్చుకున్నప్పుడు, ఉన్నది పారమార్థికమైన ఒకే ఒక వస్తువు, రెండవ రెండవ వస్తువు అనేది ఏదైతే ఉందో అది కేవలం వ్యావహారికంగా మాత్రమే ఉండేది, అసలైనటువంటిది ఒకే వస్తువు అనేటటువంటి ఆ విషయం ఎప్పుడైతే మనకు అనుభవానికి వస్తుందో అప్పుడు మనకి ఇంకా ఏ విధమైనటువంటి దుఃఖము అనేది ఉండదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ చూపించారు. అయితే ఇది మన అను మన యొక్క అనుభవానికి దీన్ని ఎలా తెచ్చుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ చూపించారు. తవ హితమేకం శృణు సుఖకామో యది సతతం స్వప్నే దృష్టం సకలం హింస జాగ్రత్త చ స్మర తద్వదితి అని దానికి ఒక ఉదాహరణ చూపించారు. ఎందుకంటే ఇప్పుడు మనకి ప్రశ్న వెంటనే ఒక ప్రశ్న వస్తుంది, ఏమిటి అద్వైత తత్వం అనగానే బాగుంది, చాలా బాగుంది, ఆ పదం వినడానికి చాలా బాగుంది, అద్వైత తత్వం అనగానే రెండో వస్తువు లేదంటే ఉన్నది ఒకే చాలా బాగుంది, అయితే ఇది ఏమిటి, ఇది ఎలా అనుభవంలోకి వస్తుంది, అసలు దీని సంగతి ఏమిటి, ఇది ఎలాగా అని మనకి ప్రశ్న వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మనం అందుకే ఇక్కడ ఒక చక్కటి ఉదాహరణని శంకరాచార్యులు వారు చూపించారు. ఏమిటి అని అంటే, ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చే ప్రశ్న ఏమిటి, రెండో వస్తువే లేదు అని అన్నప్పుడు లేదు అని ఎలా అంటారు? ఇన్ని వస్తువుల్ని చూస్తున్నాం కదా, రెండు కాదు, రెండు వందలు కాదు, రెండు వేలు కాదు, రెండు లక్షలు కాదు, రెండు కోట్లు కాదు, రెండు వందల కోట్లు కాదు, రెండు లక్షల కోట్లు కాదు, ఎన్ని వస్తువులు చూస్తున్నాం ఈ ప్రపంచంలో, ఇంతమందిని చూస్తున్నాం, ఇన్ని వస్తువుల్ని చూస్తున్నాం, ఇవన్నీ ఉన్నప్పుడు రెండో వస్తువే లేదు అని అంటే అది ఎలాగా అని ఒక ప్రశ్న మనందరికీ వస్తుంది. ఇదంతా చూస్తూనే ఉన్నాం, రోజు వ్యవహారం చేస్తూనే ఉన్నాం, పొద్దున్న నుంచి సాయంకాలం వరకు వ్యవహరిస్తూ ఉన్నాం, అన్నీ చేస్తూనే ఉన్నాం. కాబట్టి ఇదంతా ఇప్పుడు లేదు, రెండో వస్తువే లేదు అని అంటే దాని అర్థం ఏమిటి అని చాలా మందికి వెంటనే వచ్చేటటువంటి ప్రశ్న ప్రశ్న సహజంగానే వస్తుంది. కానీ అందుకే ఈ ప్రశ్నకి సమాధానం చెప్పి ఈ విషయాన్ని చక్కగా వర్ణించడానికి ఒక ఉదాహరణని శంకరాచార్యులు వారు చూపించారు. ఏమిటి? స్వప్నే దృష్టం సకలం హి మృష అనేటటువంటి ఒక ఉదాహరణని ఇక్కడ చూపించారు. అంటే దీనికి ఒక ఉదాహరణ, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే, ఇప్పుడు ఒకడున్నాడు, వాడు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, ఎక్కడో ఊరవతల ఎక్కడో వాళ్ళ ఇల్లు ఉంది, ఆ ఇంటికి వెళ్ళాడు, ఎంత పనంతా పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో ఎవ్వరూ లేరు, వీడొక్కడే ఉన్నాడు. ఆ చుట్టుపక్కల కూడా ఎవ్వరూ లేరు, ఆ ప్రాంతంలోనే చుట్టుపక్కల ఇంకే ఇల్లు, వీడొక్కడి ఇల్లే ఉండేది, ఊరు బయట ఎక్కడో వీడొక్కడే ఉండేది ఆ ఇంట్లో, ఇంకెవ్వరూ లేరు. వీడికి అది స్పష్టంగా తెలుసు, నా ఇల్లు ఎక్కడెక్కడో ఉంది, అక్కడ ఎవరు ఉండరు, చుట్టుపక్కల ఇంకే ఇళ్ళు లేవు, అందులో నా ఇంట్లోనూ కూడా నేను ఉండేది ఒక్కడనే అనేటటువంటిది వీడికి స్పష్టంగా తెలుసు. వెళ్ళాడు, ఇంటికి వెళ్ళాడు, పడుకున్నాడు, నిద్రపోయాడు. నిద్రపోతూ ఉన్నప్పుడు ఏమైంది అని అంటే వాడికి ఒక కల వచ్చింది. ఎక్కడైతే వాడు నిద్రపోతూ ఉన్నాడో అదే గదిలోకి, అంటే వాడి ఇంట్లోకి ఒక పది మంది ఇంట్లోకి వచ్చినట్టు వాడికి కల వచ్చింది. కల్లో ఇదంతా చూస్తున్నాడు, ఓ పది మంది ఇంట్లోకి వచ్చారు. వాళ్ళందరితో వీడు రకరకాలుగా ఏదో మాట్లాడాడు, రకరకాల విషయాలు మా ఇదంతా కూడా కల్లో చేస్తున్నాడు. ఇదంతా వాడితో పది మందితో కలిసి వీడు మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళు వీడిని ఏదో అడిగారు, వీడన్నాడు అదంతా కుదరదు అన్నాడు. వీడు ఏదో విషయం కుదరదు అన్నాడు. వాళ్ళిద్దరి మధ్యలో పెద్ద ఆ పది మందికి వీడికి పెద్ద గొడవ మొదలైంది. ఆ గొడవ చాలా పెద్దదైంది. ఇదంతా కూడా కల్లోనే జరుగుతుంది. చాలా గొడవ అయింది ఇద్దరికి.
ఆ వాళ్ళందరికీ కూడా వీటితో పాటు చాలా పెద్ద గొడవ అయింది. ఇంకా ఆ గొడవ చాలా పెద్దదైపోయి ఆ పది మంది ఉండేసరికి వాళ్ళ బలం ఎక్కువ కాబట్టి వాళ్ళంతా వీడిని కొట్టడానికని వచ్చారు. వెంటనే వీడేం చేశాడంటే అక్కడి నుంచి పారిపోయాడు. ఇంట్లోంచి తలుపు తీసుకుని అక్కడి నుంచి బయటికి పరిగెత్తడం మొదలెట్టాడు. వాళ్ళు కూడా వీడిని వదలకుండా వీడు వెంట వీడిని వెంబడిస్తూనే ఉన్నారు, వీడు వెంటపడుతూనే ఉన్నారు. ఇలా వీడు పరిగెడుతున్నాడు, వాళ్ళ నుంచి తప్పించుకోవాలని ఎలాగైనా సరే తప్పించుకోవాలని చెప్పి పరిగెడుతూ ఉన్నాడు. చాలా దూరం వెళ్ళాడు. ఇంతలో ఏమైంది, ఇంకో వైపు నుంచి ఒక పదిహేను మంది వచ్చారు. వాళ్ళు ఏం చేశారు అని అంటే ఈ పది మందిని అక్కడి నుంచి తరిమేసి వీడిని కాపాడారు. ఇంతసేపు వాళ్ళు వీడిని వెంటాడుతున్నప్పుడు వీడు పాపం చాలా కష్టపడి ఆ కల్లో పరిగెడుతూ ఉన్నాడు, చాలా కష్టపడుతున్నాడు. అప్పుడు ఇంకో పదిహేను మంది వీడిని ఎవరో ఇట్లా ఏదో చేస్తున్నారు అని చెప్పి ఇంకో పదిహేను మందిని ఇంకో వైపు నుంచి వచ్చి వీడిని కాపాడారు. ఆ పది మందిని తరిమేసి వీడిని చక్కగా కాపాడి వీడిని కూర్చోబెట్టి, పాపం చాలా పరిగెత్తాడు, చాలా దూరం పరిగెత్తాడు, అలసిపోయాడు అని చెప్పి వాడికంతా ఉపచారాలన్నీ చేసి వాడికి కావలసింది ఏదో ఆహారం ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చి అంతా చేసి ఉపచారం అంతా చేశారు. అదంతా చేసేటప్పుడు వాడికి ఉన్నటువంటి ఆ దుఃఖం అంతా పోయింది, ఆ శ్రమ ఆయాసం అంతా కూడా తగ్గింది, మళ్ళీ చక్కగా ఉన్నాడు. వీళ్ళు ఎంతో ఉపకారం చేసి మళ్ళీ వెళ్ళిపోయారు, వీళ్ళ దారిన వీళ్ళు వెళ్ళిపోయారు. వీడు హాయిగా అక్కడే ఒక చోట సుఖంగా కూర్చున్నాడు. మళ్ళీ ఇంతలో ఇంతలో ఏమైంది, మళ్ళీ ఆ పది మంది ఇంకోసారి వచ్చారు, మళ్ళీ అదే గొడవ, వీడిని తరమడం, ఇట్లా ఇట్లా ఈ రకంగా ఒక కళ అనేది వాడికి వచ్చింది. కళలు రకరకాలుగా వస్తాయి. అంటే ఇలాగే కళ ఎవరికైనా వస్తుందా అని ఎవరు అడగల, కళ ఏదో ఒక కళ, అందరికీ కూడా ఇలాగే కళలు వస్తాయండి అని అని అడగక్కర్లేదు. రకరకాల ఎవరికి వచ్చే కళలు వాళ్ళకి వస్తాయి. కానీ ఒక ఉదాహరణ, ఏదైనా ఒక కళని ఉదాహరణగా తీసుకోవాలి అని అంటే ఇటువంటి ఒక కళ. ఎందుకంటే కళ ఇప్పుడు మనం చూసేటటువంటి ప్రపంచం అయితే ఇది ఇలాగే ఉంటుంది, కళ అనేది అలా ఉండదు. కళలో ఏది ఏది ఎలా ఉంటుంది అనేది ఎవడు చెప్పలేడు. ఆయా సంస్కార వాళ్ళ వాళ్ళ సంస్కారాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది ఒక రకమైనటువంటి కళ. కాబట్టి ఇలా ఆ కళనంతా చూస్తూ ఉన్నాడు. అంటే అక్కడికి ఏమైంది, మొట్టమొదట వాడు ఒక్కడే ఉన్నాడు, సుఖంగా ఉన్నాడు. తర్వాత ఎవరో పది మంది వచ్చారు, వాళ్ళతో ముందు సౌమ్యంగా మాట్లాడటం మొదలెట్టాడు. ఆ తర్వాత వాళ్ళతో గొడవ, ఆ తర్వాత వాళ్ళు వీడిని వెంబడించడం, వీడు పారిపోవడం పారిపోవడం, ఈ శ్రమ దుఃఖం, మళ్ళీ ఇంకెవరో రావడం, వీడిని కాపాడడం, మళ్ళీ వీడికి ఉపచారం చేయడం, వీడు మళ్ళీ హాయిగా సుఖాన్ని పొందడం, ఇలా సుఖం దుఃఖం అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళు రావడం, మళ్ళీ దుఃఖం, ఇలా ఇదంతా కూడా ఆ కల్లోనే జరుగుతోంది మొత్తం. దానంతటినీ వాడు చూస్తూ ఉన్నాడు. ఒకసారి సుఖాన్ని అనుభవించాడు, ఒకసారి దుఃఖాన్ని అనుభవించాడు, ఇదంతా కూడా జరుగుతోంది కళ. ఈ కళ అనేది ఎలాంటిది అని అంటే దాన్ని చూస్తూ ఉన్నంతసేపు మనం మెళుకువగా ఉన్నప్పుడు అంతా ఎలా జరుగుతోందో అలాగే జరుగుతోంది అనే మనకు అనిపిస్తుంది. అది ఆ కళకుండేటటువంటి స్వభావం. చూస్తున్నంతసేపు మనకి మెళుకు వచ్చిన తర్వాత అయ్యో నేను ఇంతసేపు చూసిందంతా మిథ్యా అని తర్వాత తెలుస్తుంది, ఇదంతా నిజం కాదు అని తర్వాత తెలుస్తుంది. కానీ చూస్తున్నంతసేపు మాత్రం వాడు నిజంగా మెళుకువగా ఉండి ఒక పది మంది అలా వాడి దగ్గరికి వచ్చి అది ఇదంతా గనక జరుగుంటే ఎలా అనిపించేదో అలాగే అనిపిస్తుంది. ఇప్పుడు చాలా మందికి నిజ కలలో ఎవరైనా ఇష్టమైనటువంటి వాడు ఇంటికి వచ్చారు, ఇంటికి వచ్చినట్టుగా కల వచ్చింది అని అంటే ఆ కల చూస్తున్నంతసేపు నిజంగానే వాళ్ళు వచ్చినట్టుగానే అనిపిస్తుంది. తర్వాత లేచిన తర్వాత చూస్తే మళ్ళీ ఏదో మెళుకు వచ్చి లేచిన తర్వాత చూస్తే ఎవరు నిజంగా రాలేదు ఇంతసేపు కల అనమాట అని చెప్పి తర్వాత అనిపిస్తుంది.
నిజంగా ఏదో పామునో సింహాన్నో ఏదో కల్లో చూశాడు అని అంటే నిజంగానే భయం వేస్తుంది. నిజంగా వాడు ఎదురుకుండా ఒక సింహం వచ్చి నిలబడితే ఎలా భయపడతాడో మెలకువగా ఉన్నప్పుడు అలాగే అనిపిస్తుంది కలను చూస్తున్నంతసేపు. అక్కడికి ఆ కళ అనేటటువంటిది ఏదైతే ఉందో అది భ్రమ అయినప్పటికీ చూస్తున్నంత వరకు మాత్రం అది భ్రమ అనేది తెలియదు, చూసేవాడికి తెలియదు. ఒకవేళ వీడు ఆ కల్లో ఏదో చూసి భయపడుతూ ఒకవేళ అరిచాడు, అరుస్తున్నాడు, ఏదైనా చేస్తున్నాడు అనుకోండి, పక్కన ఒకడు మెలకువగా ఉంటే వాడికి తెలుస్తుంది. ఎందుకంటే వాడు పడుకోలేదు కాబట్టి, వాడు మెలకువగానే ఉన్నాడు కాబట్టి, వాడికి ఆ భ్రమ లేదు కాబట్టి వాడికి మామూలుగానే ఉంటుంది. వాడికి వీడిని చూసి అంటాడు, ఓ వాడు ఏదో కల ఏదో పీడకలు వచ్చినట్టుంది వాడికి కాబట్టి భయపడుతున్నాడు. వాడు భయపడ్డు, పక్కన ఉండేవాడు భయపడ్డు. వాడేం చేస్తాడు అని అంటే వాడికి ఏదో పీడకలు వచ్చినట్టుంది భయపడుతున్నాడు అని చెప్పి మళ్ళీ వాడిని లేపి, లేదే నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, అంతా బాగానే ఉంది అని చెప్పి మళ్ళీ వాడిని సాంత్వన పరుస్తాడు. ఇది అక్కడ జరుగుతుంది. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే ఆ కళ అనేది ఏదైతే ఉందో దాన్ని చూస్తున్నంతసేపు అది ఉన్నది అనే మనకు అనిపిస్తూ ఉంటుంది. నిజంగా మెలకువగా ఉన్నప్పుడు మనకి ఎలాగైతే అంతా కనబడుతూ ఉంటుందో అలాగే మనకు కనబడుతూ ఉంటుంది.